నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. ప్రస్తుతం ఇంటర్నెట్ని షేక్ చేస్తున్న అంశం ఏదైనా ఉంది అని అంటే కనుక అది ట్రావెలర్ నా అన్వేషణ గురించే. ప్రస్తుతం ఎక్కడ చూసినా కానీ ఇతని గురించే మాట్లాడుకుంటున్నారు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా. ఎందుకని అంటే తను మాట్లాడిన మాటలు అలాంటివి. శివాజీ ఎప్పుడైతే ఆడవాళ్ల చీరలు గురించి, ఆడవాళ్ల కట్టుబొట్టు గురించి మాట్లాడారో, ఆడవాళ్ళు చీరలు కట్టుకోవాలి, ముఖ్యంగా హీరోయిన్స్ బయట ఫంక్షన్స్కి వచ్చేటప్పుడు చీరలు కట్టుకుని బయటకు రావాలి అని చెప్పేసి మాట్లాడున్నారు. వాటి మీద వివిధ రకాలుగా అనేక మంది స్పందించారు. మరి సెలబ్రిటీలంతా కూడా స్పందించారు, మిశ్రమ స్పందన వచ్చింది. నేను కూడా సెలబ్రిటీనే కదా, నేను కూడా స్పందించకపోతే ఎలాగా అనుకున్నాడేమో, నా అన్వేషణ కూడా స్పందించాడు. నా అన్వేషణ నిజంగా తను చూస్తే గనక సెలబ్రిటీ అని అంటే ఎస్, సెలబ్రిటీ కింద తీసుకోవచ్చు. ఎందుకంటే యూత్లో తనకి ఆ ఫాలోయింగ్ ఉంది. భారతదేశ వ్యాప్తంగా చూసుకుంటే టాప్ 10 యూట్యూబర్స్లో తను కూడా ఒకడు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే తనకి మిలియన్స్ ఆఫ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. తనకి ఛానల్స్ కూడా కొన్ని ఉన్నాయి, యూట్యూబ్ ఛానల్స్ కూడా కొన్ని ఉన్నాయి. ఒకటే కాదు, నాలుగైదు మెయింటైన్ చేస్తున్నట్టుగా నాకు తెలిసిన అంశము. సబ్జెక్టివ్ కరెక్షన్, మీకు ఎగ్జాక్ట్గా ఎన్ని మెయింటైన్ చేస్తున్నాడు అన్న విషయం మీకు తెలుసుంటే కనుక దయచేసి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. సో ఇక విషయంలో కనుక వెళితే, తను ఈ మధ్య కాలంలో శివాజీ మాట్లాడిన మాటల మీద కౌంటర్ ఇస్తూ కొన్ని కమెంట్స్ చేశాడు. శివాజీ ఆడవాళ్ళు, ముఖ్యంగా హీరోయిన్లు బయటకు వచ్చేటప్పుడు చీర కట్టులో రండి, బయటకి ఎబ్బెట్టుగా కనిపించేలాగా, అంటే బాడీ ఎబ్బెట్టుగా కనిపించేలాగా బట్టలు వేసుకోవద్దు అని చెప్పేసి మాట్లాడాడు. ముఖ్యంగా ఆడియో ఫంక్షన్లకి, ప్రీ రిలీజ్ ఈవెంట్లకి, సక్సెస్ మీట్లకి, బయట ఏదైనా షాపింగ్ మాల్స్ ఓపెనింగ్కి, ఇలాంటి వాటికి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి హీరోయిన్స్ అని చెప్పేసి చెప్తూ పైగా ఎగ్జాంపుల్ కూడా ఇచ్చాడు. నిధి అగర్వాల్ ఎలాగ ఇబ్బంది పడింది, అలాగే సమంత ఎలా ఇబ్బంది పడింది గతంలో అని చెప్పేసి కూడా ఎగ్జాంపుల్స్ చెప్పాడు. సో అలా ఉంటే, అంటే చీరలో ఉంటే చాలా హుందాగా ఉంటారు, ఒక సావిత్రిలాగా, ఒక సౌందర్యలాగా, ఒక సాయి పల్లవిలాగా, ఒక అనుష్కలాగా. బయటకు వచ్చేటప్పుడు వాళ్ళు చీరకట్టులోనే వస్తారు. సినిమా తెర మీద ఎలా ఉండనివ్వండి, పాత్ర డిమాండ్ మేరకు వాళ్ళు ఎలాంటి బట్టలైనా వేసుకొనివ్వండి, బయట మాత్రం చీరకట్టులో ఉండేవాళ్ళు వాళ్ళు. కాబట్టి వాళ్ళని ఆదర్శంగా తీసుకోండి అని చెప్పేసి కూడా శివాజీ చెప్పడం జరిగింది. అయితే శివాజీ మాటల్ని చాలామంది సెలబ్రిటీలు ఖండించారు. ఆడవాళ్ల బట్టల గురించి మాట్లాడడానికి మీరెవరు అని చెప్పేసి నాగబాబు కావచ్చు, ప్రకాష్ రాజ్ కావచ్చు, అనసూయ కావచ్చు, చిన్మయి శ్రీపాద కావచ్చు, లేకపోతే రామ్ గోపాల్ వర్మ కావచ్చు, వీళ్ళంతా కూడా ఖండించారు. మరి సెలబ్రిటీలంతా మాట్లాడారు, నేను మాట్లాడకపోతే ఎలాగా, నేను కూడా సెలబ్రిటీనే అనుకున్నాడో ఏమో, మరి నా అన్వేషణ కూడా మాట్లాడాడు. అయితే వీళ్ళందరూ మాట్లాడింది ఒక ఎత్తు, నా అన్వేషణ అన్వేష్ మాట్లాడింది మరో ఎత్తు. ఈ ట్రావెలర్ ఎంత దారుణంగా మాట్లాడతాడు అని అంటే తన వీడియోస్ ఎప్పుడైనా మీరు చూసుంటే కనుక విజ్ఞానానికి సంబంధించిన అంశాలు చాలా ఉంటాయి. ఏ దేశంలో ఎలా వెళ్ళాలి, ఏ దేశానికి మనం ఎలా వెళ్ళొచ్చు, అలాగే అక్కడ దొరికే ఆహార పదార్థాలు ఏంటి, అక్కడ కల్చర్ ఎలా ఉంటుంది, మనుషులు ఎలా బిహేవ్ చేస్తారు, అన్నీ కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. కానీ వినరాని బూతులన్నీ కూడా అందులోనే ఉంటాయి. అష్టదరిద్రాలు బూతులు కూడా వాడతాడు, చండాలంగా వాడతాడు బూతులు కూడా. సో అవి ఉంటాయి కాబట్టి యూత్ ఎక్కువగా ఆ వీడియోస్కి అట్రాక్ట్ అవుతున్నారేమోనని చెప్పేసి నా ఒపీనియన్. మరి మీ ఒపీనియన్ కూడా ఎందుకు యూత్ అట్రాక్ట్ అవుతున్నారు అతని వీడియోస్కి అని చెప్పేసి మీ ఒపీనియన్ కూడా చెప్పండి. సో ఇక విషయానికి వస్తే, ఇతను ఇప్పుడు శివాజీ చేసిన వ్యాఖ్యల్ని ఖండిస్తూ నానా రకాల బూతులు మాట్లాడాడు. శివాజీని అంటే లకారాలు కూడా మాట్లాడేశాడు. కేవలం శివాజీని ఒక్కనే కాదు, గరికపాటి నరసింహారావు గారిని కూడా దీంట్లోకి లాగి ఇన్వాల్వ్ చేసి ఆయన ఎప్పుడో అంటే శివాజీ చేసిన వ్యాఖ్యల తర్వాత గరికపాటి నరసింహారావు గారు ఎక్కడా కూడా శివాజీ వ్యాఖ్యల మీద ఆయన అవును ఆయన మాట్లాడింది కరెక్టే అని సమర్థించలేదు, తప్పు అని ఖండించలేదు. అసలు ఆయనకి సంబంధం కూడా లేదు ఈ వ్యాఖ్యల పట్ల. కానీ ఎప్పుడో ఆయన గతంలో జీన్సులు వేసుకుంటే తనకి నచ్చదు, ఆడవాళ్ళు టీషర్ట్లు వేసుకుంటే నచ్చదు అని చెప్పేసి ఎప్పుడో గతంలో మాట్లాడిన మాటల్ని పీక్కొచ్చి ఇప్పుడు దీనికి లింకప్ చేసి గరికపాటి నరసింహారావు గారిని కూడా దరిద్రంగా మాట్లాడేశాడు. సో ఇప్పుడు గరికపాటి నరసింహారావు గారు కూడా దీని మీద సీరియస్గా ఉన్నారట. వాళ్ళ టీం ఇప్పుడు దీని మీద ఒక ట్విట్టర్లో ఒక పోస్ట్ కూడా పెట్టింది. సో ఏమని పోస్ట్ పెట్టింది అంటే, ట్విట్టర్లో పోస్ట్ని నేను వేరే దగ్గర నుంచి తీసుకున్నాను కాబట్టి నేను మీకు ఎక్కువసేపు చూపించలేకపోతున్నాను, జస్ట్ పోస్ట్ చూపించాలి కాబట్టి నేను మీకు పోస్ట్ చూపిస్తున్నాను. సో ఇది వాళ్ళ టీం పెట్టిన పోస్టు. సో ఏమని పెట్టారనేది నేను మీకు చదివి వినిపిస్తాను. గత కొన్ని రోజులుగా జరుగుతున్న ఒక వివాదానికి గురువుగారు ఎప్పుడో చెప్పిన మాటలను జోడించి వక్రీకరించి వివిధ యూట్యూబ్ ఛానళ్లు లేని సమస్యలను సృష్టించే ప్రయత్నం చేస్తున్నాయి. ఈ మధ్యకాలంలో వ్యూస్ కోసం గురువుగారి మాటలు, ఫోటోలు ఇష్టానుసారంగా వాడుకోవటం పరిపాటి అయిపోయింది. ఇవి పూర్తిగా అర్ధరహితమైనవి. కవ్వింపు చర్యలు గురువుగారి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన వ్యక్తులపై ఛానళ్లపైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవడం ఖాయం. ఇంతకు ముందు కూడా ఎన్నో ఛానళ్లు వ్యక్తులపై చర్యలు తీసుకున్నాం. కావున అభిమానులు ఏ సమాచారాన్నైనా ఒకటికి రెండు సార్లు సరిచూసుకోవడం మంచిది. గురువుగారి అధికారిక మాధ్యమాలలో మాత్రమే వారి ప్రసంగాలు, వ్యాఖ్యలు వెలువడతాయి. మిగతా వాటితో వారికి ఎటువంటి సంబంధం లేదు. అభిమానులు ఇటువంటి సందర్భాలలో కూడా ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలియజేస్తున్నామని చెప్పేసి గరికపాటి వారి టీం తెలియజేసింది. సో కాబట్టి నేను ఇంతకుముందు కూడా ఆ ఇమేజ్ మీకు చూపించాను, వాళ్ళ టీం పెట్టిన పోస్ట్ని. సో కాబట్టి ఇప్పుడు గరికపాటి వారిని కూడా ఆయనకి సంబంధం లేకపోయినా ఆయన్ని దీంట్లో ఇన్వాల్వ్ చేసి నా అన్వేషణ చేసిన ఏదైతే ఘోరాపచారం ఉందో ఆయన పట్ల, నిజంగా అలాంటి ప్రవచనకారుల్ని మనం వీలైతే గౌరవించుకోవాలి, పూజించుకోవాలి. లేదు దక్కలేదు ఆ అవకాశం అన్నా కానీ మనసులో స్మరించుకున్న చాలా అలాంటి మహాపురుషుల్ని, ఎందుకంటే నాలుగు మంచి వాక్యాలు చెప్పి ఈ సమాజాన్ని మంచి బాటలో నడిపించే వ్యక్తులు కాబట్టి. సో ఇప్పుడు అలాంటి వ్యక్తిని కూడా తప్పుపడుతూ నానా దుర్భాషలాడాడు దౌర్భాగ్యుడు అన్వేష్. సో కాబట్టి ఇతడి మీద చర్యలకి వాళ్ళు ప్రొసీడ్ అవుతామని అంటున్నారు. ఇకపోతే గతంలో నా అన్వేష్ ఏమీ తక్కువవాడు కాదు. అంటే కేవలం ఇలాగా ప్రవచనకారులను, తనకు నచ్చని వారినో టార్గెట్ చేసే రకం అయితే కాదు. నా అన్వేష్ కేవలం గరికపాటి నరసింహారావు గారిని లేకపోతే శివాజీని మాత్రమే టార్గెట్ చేసి వదిలేయలేదు. ఆయన ఈ అంశంతో సంబంధం లేని దేవతామూర్తుల్ని కూడా, అంటే రామాయణంలోని సీతాదేవిని, మహాభారతంలో ద్రౌపదీదేవిని కూడా దీంట్లోకి లాగి వాళ్ళ మీద నానా ఇబ్బందికరమైన వ్యాఖ్యలు చేశాడు. ఆ దేవతామూర్తుల మీద, ఆ పతివ్రతామ తల్లుల మీద ఇబ్బందికరమైన వ్యాఖ్యలు చేశాడు. హిందూ భక్తులంతా కూడా ఎంతో పూజించుకునే ఆ పతివ్రతామ తల్లుల మీద నీచమైన వ్యాఖ్యలు చేశాడు. కాబట్టి ఇప్పుడు గరికిపాటి వారే కాదు, బీజేపీ వారు అలాగే ఆర్ఎస్ఎస్ వాళ్ళు కూడా ఇతడి మీద కేసులు వేయటానికి రెడీగా ఉన్నారట. కేవలం బీజేపీ, ఆర్ఎస్ఎస్ మాత్రమే కాదు, సమాజంలోని హిందువులు కూడా చాలామంది ఇతడి వ్యాఖ్యలతోటి కోపంతో రగిలిపోతున్నారు. వాళ్ళు కూడా ప్రైవేట్గా కేసులు వేస్తాము అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఇప్పుడు రాబోయే రోజుల్లో అన్వేష్కి చిక్కులు తప్పవు అని చెప్పేసి కూడా తెలుస్తుంది. ఇక అన్వేష్ కేవలం ఇలాంటి వాళ్ళనే కాదు, తన తోటి ట్రావెలర్స్ని, ట్రావెలర్ బ్లాగ్స్ చేసుకునే యూట్యూబర్స్ని కూడా ఇబ్బందులు పెడుతూ ఉంటాడు. గతంలో ట్రావెలర్ రవి అని చెప్పేసి మనం విన్నాం. ఇప్పుడు కూడా ఆయన వ్లాగ్స్ చేస్తూనే ఉంటారు. ట్రావెలర్ రవిని ఎంత ఇబ్బంది పెట్టారో మనకు తెలుసు. ఆయన మీద ఎలాంటి నీచమైన పదజాలంతో వీడియోలు చేసి అతన్ని డీగ్రేడ్ చేస్తూ అతని వ్యూవర్షిప్ కూడా పడిపోయేలాగా ఎంత నీచమైన పనులకి దిగజారి అలాంటి నీచాతి నీచమైన పనులు చేశాడో అన్వేష్ మనం చూసాం. అలాగే మరొక వ్యక్తి తెలుగు ట్రావెలర్ ఉమా అని చెప్పేసి ఇంకొక అతను ఉంటాడు. అతని మీద కూడా, అతన్ని కూడా చాలా డీగ్రేడ్ చేస్తూ వీడియోస్ క్రియేట్ చేశాడు. అతన్ని కూడా ఇబ్బంది పెడుతూ, అంటే తనకి ఎవరైనా పోటీగా వస్తున్నారు అని అనుకుంటే చాలు, ఎవరికైనా ఈ యూట్యూబర్స్ వ్లాగ్స్ చేసే యూట్యూబర్స్, ట్రావెలర్ వ్లాగ్స్ చేసే యూట్యూబర్స్కి సబ్స్క్రిప్షన్ పెరుగుతుంది అని అంటే చాలు, తనకి పోటీ వస్తున్నారు అనుకుంటే చాలు, అసలు అన్వేష్ తట్టుకోలేడు. ఎవరైనా డబ్బులు తనకన్నా ఎక్కువగా సంపాదించుకుంటున్నారు అంటే చాలు, తనకి ఎక్కడలేని జలసీ వచ్చేస్తుంది. ఇక వాళ్ళని డ్యామేజ్ చేయాలి, ఎవరూ కూడా వేరే ట్రావెలర్ వ్లాగ్స్ చేసే యూట్యూబర్స్కి సబ్స్క్రైబ్ అవ్వకూడదు, ప్రజలంతా కూడా, జనమంతా కూడా నన్నే చూడాలి, నా ట్రావెలర్ వ్లాగ్స్నే చూడాలి, నాకే వ్యూవర్షిప్ రావాలి, నాకే సబ్స్క్రిప్షన్ రావాలి అని అనుకునే స్వార్థపరమైన మనస్తత్వం అవుతుంది. అందుకే మిగతా వాళ్ళందరినీ కూడా డీగ్రేడ్ చేస్తూ వీడియోలు క్రియేట్ చేసి వాళ్ళ మీద సోషల్ మీడియాలో పోస్ట్ చేసేవాడు, అలాగే యూట్యూబ్లో కూడా పోస్ట్ చేసేవాడు. సో వాళ్ళందరినీ కూడా చాలా సందర్భాల్లో డ్యామేజ్ చేశాడు. వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడిన వాళ్ళే. అయితే ఇప్పుడు వాళ్ళు కూడా తగిన శాస్తి తగిన సమయంలో జరిగింది నీకు, నీ సబ్స్క్రిప్షన్ ఎంత డౌన్ఫాల్ అయిపోతుందో ఒక్కసారి చెక్ చేసుకో అని చెప్పేసి వీడియోస్ పోస్ట్ చేస్తున్నారు వాళ్ళు కూడా. రవి ట్రావెలర్ ఆల్రెడీ నిన్న ఒక వీడియో పెట్టాడు, వన్ డే ఎగో ఒక వీడియో పెట్టాడు, ఇవాళ కూడా ఫ్రెష్గా ఇంకొక వీడియో పెట్టాడు రవి ట్రావెలర్. తను చేసిన మోసాలు, తను మాట్లాడే నీచమైన మాటల గురించి రవి ట్రావెలర్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక వీడియో పెట్టాడు. సో ఇది కేవలం రవి ట్రావెలరో లేకపోతే ఉమా తెలుగు ట్రావెలర్ ఇలాంటి వాళ్ళు మాత్రమే కాదు, కామన్ పీపుల్ కూడా ఈ అన్వేష్ని, నా అన్వేషణ అన్వేష్ని నానాబూతులు తిడుతున్నారు. ఎక్కడైనా కనిపిస్తే అసలు కొట్టేలాగా కూడా ఉన్నారు కొంతమంది మహిళలు అయితే. ఎందుకంటే పురాణ ఇతిహాసాల్లో పతివ్రతల్ని కూడా దూషిస్తూ నీచమైన మాటలు మాట్లాడాడు కాబట్టి, పైగా వాటిని సమర్థించుకునే ప్రయత్నం చేస్తూ నేను అలా మాట్లాడలేదు, నాది ఆ ఉద్దేశం కాదు అని చెప్పేసి తీరా 2 రోజుల తర్వాత ఒక వీడియో పెట్టాడు. పోనీ అదే నా క్షమాపణ చెప్తూ పాప చింతనతోటో లేకపోతే పశ్చాత్తాపంతోటో ఆ వీడియో పెట్టాడు అనుకుంటే అది కూడా లేదు. ఆ వీడియోలో కూడా శాపనార్థాలు పెడుతున్నారు. ఎవరైతే తనని అంటే ట్రోల్ చేస్తూనో లేకపోతే తనని విమర్శిస్తూనో వీడియోస్ పెట్టారో వాళ్ళందరూ కూడా అష్టదరిద్రాలు బట్టి నాశనం అయిపోతారని చెప్పేసి, తను ఏ తప్పు చేయలేదని, తను అక్కడే వినాయకుడి దగ్గర నిద్ర చేస్తానని, తెల్లారేసరికల్లా తను తప్పు చేస్తే కనుక తెల్లవారేసరికల్లా రక్తం కక్కుని చచ్చిపోతాడని, ఒకవేళ తాను అలా చచ్చిపోకపోతే తనని విమర్శించిన వాళ్ళంతా కూడా అష్టదరిద్రాల పాలవుతారు సంవత్సరం పాటు అని చెప్పేసి విమర్శలు గుప్పిస్తున్నాడు, శాపనార్థాలు పెడుతున్నాడు. అయితే పిల్లి శాపనార్థాలకి ఉట్లు తెగవన్న విషయం తనకి తెలియదేమో. సో ఆ సామెత ఒక్కసారి అన్వేష్ గుర్తు చేసుకుంటే బాగుంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా అన్వేష్ రాబోయే రోజుల్లో మరిన్ని చిక్కులు ఎదుర్కొనే అవకాశం అయితే కనిపిస్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుంది? మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అయితే కొంతమంది ఏమంటున్నారంటే ఈ ట్రావెలర్ బ్లాగ్స్ చేసేవాళ్ళు ఇలాంటి వాళ్ళంతా కూడా కొంత అనుభవంతో చెప్తారు కాబట్టి తనకి చాలా లూప్ హోల్స్ తెలుసు చట్టంలో, తను ఇండియా అయితే ఇప్పుడల్లా రాడు, సో ఇప్పుడప్పుడే తనని అరెస్టు చేసే అవకాశం కూడా లేదు అని అంటున్నారు. కానీ ఇప్పుడు రాకపోవచ్చేమో, భవిష్యత్తులో రాక తప్పుతుందా? గతంలో మొన్న వైసీపీకి చెందిన భాస్కర్ రెడ్డి అనే వ్యక్తిని మనం చూసాం. విదేశాల్లో కూర్చొని ఎన్నెన్ని దుర్భాషలాడాడు తెలుగుదేశం పార్టీ వాళ్ళని, ఎంత నీచంగా మాట్లాడాడు తెలుగుదేశం పార్టీలో మహిళల్ని, అలాగే చంద్రబాబుని, చంద్రబాబు ఫ్యామిలీని కూడా, పవన్ కళ్యాణ్ని, వాళ్ళ ఫ్యామిలీని కూడా నీచాతి నీచంగా మాట్లాడాడు. కానీ ఒకానొక సందర్భంలో అతనికి ఇండియాతో అవసరం ఉండి రాక తప్పిందా? ఇక్కడికి వచ్చిన తర్వాత దొరక్క తప్పిందా? పోలీసుల చేతికి దొరికాడు. సరే, పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోవాలో ఆ చర్యలన్నీ తీసుకున్నారు. మరి సరిపోయింది కదా, బారుకు బారు సరిపోయింది. సో కాబట్టి ఎప్పటికైనా అన్వేష్ కూడా, నా అన్వేషణ అన్వేష్ కూడా ఎప్పుడో ఒకసారి ఏదో ఒక సందర్భంలో ఇండియాకి రాక తప్పుతుందా? విధి తీసుకొస్తుంది, తను రాడేమో, విధి తీసుకొస్తుంది. సో అప్పుడు చక్కగా పోలీసులు మరి వాళ్ళు చేయాల్సిన ఆ సత్కారం ఏదో ఆ రోజు వాళ్లే చేస్తారు అని నా అభిప్రాయం. మీ అభిప్రాయం కూడా కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.